శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం అండి. చిన్నలందరికీ నా ఆశీర్వచనం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పోలి స్వర్గానికి వెళ్ళిన మార్గశిర పాడ్యమినాడు వీడియో ఇది part 2 అండి. నేను కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేసేదానిని. అయితే నా సెల్లోనే 6.5 నిమిషాలకి వీడియో ఉంటుంది కదా అని ఒకసారి ట్రై చేద్దాము అనేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అయితే కాకినాడ పెండాల చెరువు కాడికి వచ్చి బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో నేను ఈ ఒత్తులు వేసుకొని ఆ చెరువులో వదులుకున్నానండి. కార్తీక మాసంలో చీకటి సమయంలో మనం దీపాలు పెట్టేటప్పుడు ప్రత్యేకించి ఒక శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకం అందరికీ రాకపోవచ్చు. అయితే సూక్ష్మంలో మోక్షంగా హరిహర వాసులిద్దరికీ కూడా ఈ రకంగా ప్రార్థన చేసుకోవాలి. మనందరికీ తెలుసు, కార్తీక మాసం అంటే హరిహరులకి ఇద్దరికీ ప్రీతిపరమైన మాసమని. హరిహరులకు ప్రియమైనది కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైనది కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుట కవకాశం, హరిహరులకు ప్రియమైనది కార్తీక మాసం, కార్తీక మాసం. కాబట్టి దీపాలు వెలిగించిన తర్వాత హరిహర వాసులారా, ఈ చిన్న దీపపు కాంతితో ఇక్కడున్నటువంటి చీకటి అంతా ఎలా కనుమరుగయ్యిందో, నా కుటుంబంలోని నా జీవితంలోని వచ్చే కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఈ విధంగానే హరింపజేసి అష్టైశ్వర్య ప్రాప్తిని ప్రసాదించు తండ్రులారా అని ప్రార్థించుకోవాలన్నమాట అండి. పూజానంతరము చుట్టూ తిరిగి అక్కడ కథ ఆలకించి అక్కడి నుంచి గుడిలోకి వెళ్ళాను. అమ్మవారి కృపాకటాక్షం వల్ల దర్శనము చాలా దగ్గరగా జరిగిందండి. త్రిపుర సుందరి దేవి గుళ్ళో చాలా క్యూ లైన్స్ ఉంటాయి, చాలా రష్గా కూడా ఉంటుంది. అయితే ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత 50 రూపాయల లైను, 20 రూపాయల లైను, ఫ్రీ దర్శనం అనే 3 లైన్స్ ఉన్నాయి. అయితే మేము వెంటనే ఇంటికి రావాలి కాబట్టి 50 రూపాయల లైన్లోకి వెళ్ళలేం కాబట్టి 20 రూపాయల లైన్ తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ 10 రూపాయలు ఉంటే టికెట్ అందులోకి వెళ్దు మేము. ఆ 20 రూపాయల లైన్లోకి మేము వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ మహాద్భుతమైన ఒక సంఘటన జరిగింది. నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఆ విషయాన్ని మీకు చెప్పాలి అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
గుడిలోకి వెళ్ళిన తర్వాత 20 రూపాయల క్యూ లైన్ మార్గంలో మేము ఎదురుకు నడుస్తూ ఉన్నామండి. అయితే ఎక్కడ తెలిసిందే కదా, ఎక్కువ డబ్బులున్న క్యూ లైన్కి తక్కువ మంది వెళ్తారు, తక్కువ డబ్బులున్న క్యూ లైన్కి ఎక్కువ మంది వెళ్తారు కదా. అదే మాకు జరిగింది. అయితే అప్పుడు నా ముందు ఒక 30 మంది, నాతో పాటు ఒక 30 మంది ఉన్నారండి, మా వారు నాతో పాటుని. అయితే వాళ్ళు కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు లైన్లు ఉన్నాయి కాబట్టి గుడి అమ్మవారు స్వామివారు రామలింగేశ్వరుడు, తర్వాత బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవార్లు దగ్గరగా గర్భగుడి పక్కన ఉన్న గుమ్మం దగ్గర నుంచి నడుచుకుని వెళ్ళిపోవడానికి 50 రూపాయల లైను. అయితే 20 రూపాయల లైను దాని పక్కనున్న లైన్ అండి. ఉచిత లైన్ అయితే ఇంకొంచెం దూరంలో ఉంది, గుడి ఎండింగ్లో ఉంటుంది. అయితే నేను 20 రూపాయల లైన్లో మేము వెళ్తూ ఉండగా మా ముందు ఒక 10 మందిని 50 రూపాయల లైన్లోకి దగ్గరికి పంపించారండి గుడి లోపలికి వచ్చిన తర్వాత. అయితే నా ముందు 10 మందిని మళ్ళీ ఈ 20 రూపాయల లైన్లోనే కంటిన్యూ చేస్తున్నారు. స్వామివారి అనుగ్రహం. నేను ఏ గుడికి వెళితే ఆ దేవుని యొక్క మంత్రాలు నోటితో పఠిస్తూ ఉంటానండి. అది నాకు చిన్నప్పటి నుండి ఉన్నటువంటి అలవాటు. అలాగే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ వెళ్తున్నాను. ఆ స్వామివారి అనుగ్రహం నాకు పరిపూర్ణంగా లభించింది అని అనిపించింది. అయితే నా ముందు వాళ్ళని నన్ను కలిపి మళ్ళీ 50 రూపాయల లైన్లోకి పంపించారు. అయితే గడప దగ్గర ఉన్న క్యూ లైన్ అలా వెళ్ళిపోవాలి. నేను అక్కడ ఆగి మంత్రం చేస్తుంటే నాకు లోపలికి ఆహ్వానం దొరికిందండి. అంటే గర్భగుడి దగ్గరగా ఉన్నటువంటి గదిలోకి ఆహ్వానం లభించింది. నేను అక్కడికి వెళ్ళాను. క్యూ లైన్లో అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవాలండి దర్శనం చేసుకుని. కానీ లోపలికి వెళ్ళి ఒక పావు గంట సేపు అక్కడే ఉండి స్వామివారిని ప్రత్యక్షంగా చూస్తూ, స్వామివారికి నా ముందు ఒకరు, మా ముందు ఒకరు ఆవు పాలు తెచ్చారండి. ఆయన స్వామి మాలలో ఉన్నారు. ఆయనకు అభిషేకం చేసేది ప్రత్యేకంగా ఆయనకి ఇచ్చారు. తర్వాత మళ్ళీ మాకు నేను అనుకోకుండా కొబ్బరికాయ అన్నీ కూడా పట్టుకుని వెళ్ళాను. అన్నీ ఏం కాదు, కొబ్బరికాయ పువ్వులు పట్టుకుని వెళ్ళాను అనమాట. అవి ఇస్తే మమ్మల్ని నించోబెట్టి స్వామివారికి ఆ కొబ్బరికాయని కొట్టి ఆవు పాలు గట్రా ఎవరైతే తెచ్చారో వాళ్ళని కూడా పోసారన్నమాట. నాతో పాటు వచ్చిన వాళ్ళు క్యూ లైన్ ప్రకారం అలా వెళ్ళిపోయారండి. మేమైతే లోపలకు ఉన్నామన్నమాట. అక్కడ నేను శివాలయానికి వెళ్ళినప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే శ్లోకాన్ని 3 సార్లు చేసుకుంటానండి. నాకు తెలిసిన విషయం ఏమిటంటే, శివాలయానికి వెళ్ళినప్పుడు విష్ణు ఆరాధన, విష్ణాలయానికి వెళ్ళినప్పుడు శివారాధన చేయాలటండి. నేను ఆ రకంగానే చేసుకుంటాను. శ్రీమాత్రే నమః.